హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మన మిరపనారు ఏ విధంగా జర్మినేషన్ అయింది, మనం వేసిన వెరైటీస్ ఎన్ని రకాలు వేసాము, దాంతోపాటు మన నారు ఏ విధంగా మొలిచింది అనేది మీకు చూపిస్తానమాట. ఇవాళతో నైన్త్ డే అనమాట. మనము టెన్త్ డేట్న అయితే విత్తనాలు వేయడం జరిగింది. లెవెన్త్ డేట్న అయితే వాటర్ ఇచ్చామన్నమాట. ఒక్కరోజు ఇచ్చాము. నెక్స్ట్ డే నుంచి యథావిధంగా ప్రతిరోజు వర్షం అయితే నాన్ స్టాప్ జల్లుతోనే ఉందన్నమాట. అయినప్పటికీ మన నారు అనేది మొలిసింది, జర్మినేషన్ మంచిగా వచ్చిందనమాట. నైంటీ నైంటీ పర్సెంట్ మంచిగా వచ్చిందనమాట. సో మన నారు ఏ విధంగా మొలిచింది అనేది మీకు చూపిస్తాను. దాంతోపాటు మనం ఏమైనా వేసామా అనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. దాంతోపాటు మన వీడియోని లైక్ చేయండి, మీ తోటి ఫార్మర్స్కి అయితే షేర్ చేయండి. ఈ వెరైటీస్ మీరు ఎవరైనా వేసి ఉంటే మీకు ఏ విధంగా జర్మినేషన్ అయిందో కూడా కామెంట్ చేయండి. మొత్తము ఎనిమిది వారాలండి. ఎనిమిది వారాల్లో నేను నలభై ప్యాకెట్లు వేశాను. నలభై ప్యాకెట్లు వేసిన దాంట్లో ఈ వెరైటీ వచ్చేసి కార్తికేయ సీడ్స్ వాళ్ళది మనకు డెమోగా ఇచ్చిన వెరైటీ అండి. జర్మినేషన్ చూడండి ఏ విధంగా వచ్చింది, చాలా బాగా వచ్చిందనమాట. చూడవచ్చు ప్రతి ఒక్కరు. ప్రతి వెరైటీస్ మీకు ఏ విధంగా వచ్చింది అనేది తెలియజేస్తానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి. దాంతోపాటు మనం వేసిన గుళికలు ఏంటి, దాంతోపాటు స్ప్రేయింగ్ ఏం చేయాలి, ఏం చేయబోతున్నాను అన్నీ చెప్తాను అనమాట ఈ వీడియోలోనే. అది డెమో ప్యాకెట్లు అనమాట. ఈ రెండో వారంలో వచ్చేసి మనము కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాళిక అనే వెరైటీ వేసామన్నమాట. చాలా బాగా వచ్చిందండి జర్మినేషను. కాళిక కాళిక చాలామంది వేశారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మిత్రులారా. కాళిక కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఈ మూడో వారాలు వచ్చేసి, నాలుగో వారాలు వచ్చేసి మనకు మనం వేసింది వరలక్ష్మి, విజే కంపెనీ వాళ్ళది వరలక్ష్మి అండి. చూసుకోవచ్చు వరలక్ష్మి ఏ విధంగా వచ్చింది అనేది, చాలా బాగా వచ్చిందనమాట వరలక్ష్మి కూడా. వరలక్ష్మి వచ్చేసి మనము ఒక ఏడు ప్యాకెట్లుగా వేసాము. కాళిక వచ్చేసి తొమ్మిది ప్యాకెట్లు వేయడం జరిగింది. డెమో ప్యాకెట్లు ఏడు ప్యాకెట్లు అనమాట. సో ఈ విధంగా అయితే వేయడం జరిగిందనమాట. చూసుకోవచ్చు ఏ విధంగా వచ్చింది అనేది. చాలా దగ్గరగా వేసేసారు అందులోనూ. అయినా జర్మినేషన్ అయితే ఒక విత్తు కూడా పోకుండా మంచిగా మొలిచిందనమాట. ఇది వచ్చేసి ఫైవ్ జీ ఖాళీ అండి, ఫైవ్ జీ ఖాళీ అనమాట. ఇది చూశారు కదా, ఫైవ్ జీ ఖాళీ కూడా ఏ విధంగా వచ్చింది అనేది చూసుకోవచ్చు అనమాట. జీనెక్స్ కంపెనీ వాడిది. ఇది వచ్చేసి మనము కృష్ణవేణి సీడ్స్ పుడమి వేసింది. ప్రతిదీ ప్రతి కాలువ కాలువ చూపిస్తున్నాను అనమాట వార్లు. దీని తర్వాత దీంట్లో హాఫ్ ఉంది.
పుడమి అనమాట. దాంతోపాటు దీంట్లో హాఫ్ వచ్చేసేమో శివంగి అనమాట. శివంగి టూ టూ ఫైవ్ పిహెచ్ఎస్ వాళ్ళది శివంగి టూ టూ ఫైవ్. ఇది కూడా జర్మినేషన్ చాలా బాగా వచ్చింది, చూసుకోవచ్చు ప్రతి ఒక్క రైతన్నలారా. ఇది మిత్రులారా మనం వేసిన వెరైటీస్ అనమాట. ఇక్కడ మనము శివంగి దాంతోపాటు పుడమి ఐదైదు ప్యాకెట్లు వేయడం జరిగింది. ఆల్మోస్ట్ అన్నీ మంచి జర్మినేషన్ అనమాట, చాలా చక్కగా వచ్చినాయి. ఇక మనము జర్మినేషన్ అయిన తర్వాత నిన్న వచ్చేసి మనము ఈ టెన్ జీ గుళికలు అనమాట, లిథేల్ అని ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది, క్లోరిఫైరోఫాస్ ఉంటుంది ఫార్ములా. ఆ గుళికలు వచ్చేసి మనము చల్లుకోవడం అయితే జరిగిందండి పురుగు అన్నట్టు. అది పురుగు మీద పనిచేస్తుంది, పెంట పురుగుల మీద అంటే మనకు వేరు పురుగు మీద కూడా పనిచేస్తుంది అనమాట. అది వాసన గుళికలు కాబట్టి అవి కొంచెం చల్లుకోవాలన్నమాట. అది చల్లుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మనకు మిడతల మీద కూడా పనిచేస్తుంది కాబట్టి, ఎందుకంటే నారుని ఈ దశలోనే కింద నుంచి కొట్టేయడం అనేది జరుగుతుంది అనమాట. ఈ విధంగా నారు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అలాంటి చల్లుకున్నట్లయితే మనకు పురుగు సమస్య, ఈ నారుని కట్ చేసే పురుగులు ఉంటాయి కదా, వీటి నుంచి నివారించుకోవచ్చు అనమాట. దాంతోపాటు మనమైతే ఇప్పుడు మొదటి దఫాగా డోసెస్ వచ్చేసి నేను లాస్ట్ వీడియోలోనే తెలియజేశానండి. ఈ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హిమిల్ గోల్డ్ అని మెటలాక్సిల్ ఫార్ములాతో ఉన్న దాన్ని స్ప్రే చేసుకోండి, ఫంగిసైడ్కి మంచి రిజల్ట్ వస్తుందని చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా మనమైతే ఫస్ట్ అదే చేస్తాను, నేను అదే చేయమని కూడా చెప్తలేను, వేరే కూడా మంచి మంచి ఫార్ములాస్ ఉన్నాయన్నమాట. సాఫ్ కూడా చేసుకోవచ్చు. దాంతోపాటు మనకు టిల్ట్ దొరుకుతుంది, ప్రొపికనోజల్ అనే ఫార్ములాతో ఉంటుంది, అది కూడా చేసుకోవచ్చు. ఏదైనా ఫంగిసైడ్ తీసుకొచ్చి స్ప్రే చేసుకోండి మిత్రులారా. చేసుకున్నట్లయితే ఇప్పుడు నాన్ స్టాప్ వర్షాలండి ఎక్కడ చూసినా కానీ, అందుకన్నట్టుగా మనకు వాటర్ కనుక స్టోర్ ఎక్కువ ఉంటే, తేమ ఎక్కువ ఉంటే మనకు నారు కుళ్ళుడు అనేది సమస్య వస్తుంది కాబట్టి మీరు అది స్ప్రే చేసుకోండి అనమాట. ఇంకా మనకు బిఎస్ఎఫ్ వాళ్ళది జిలోరా అని ఉంటుంది, అది చేసుకున్నా కానీ అది చేసుకున్నా కానీ మనకు ఈ తెగుళ్ళ సమస్యను అయితే నివారించబడుతుంది అనమాట. పురుగుకైతే చెప్పాను కదండి, ఇమామెక్టిన్ బెంజెట్ చిన్న స్టేజ్లో చేసుకోండి. తర్వాత నెక్స్ట్ డోస్లో వచ్చేసి కొరాజన్ చేసుకోవచ్చు. ఇంకా మీకు అదమా కంపెనీ వాళ్ళది బ్యారాజైడ్ అని దొరుకుతుంది, బ్యారాజైడ్ కూడా చేసుకోవచ్చు. లేదా బేయర్ కంపెనీ వాళ్ళది ఫేమ్ అని దొరుకుతుంది, లేదా బేయర్ వాళ్ళది లార్విన్ దొరుకుతుంది. ఇవి పురుగు మందులు అనమాట. ఇవి మందుల్ని స్ప్రే చేసుకోవచ్చు. ఇదండి రైతన్నలారా. ఇంకా మనము వేరు వ్యవస్థ కన్నట్టుగా ఎలాంటి గ్రాన్యువల్స్ వేసుకోవాలి, దాంతోపాటు నెక్స్ట్ డోస్లో ఏం వేసుకోవాలి. నేనైతే ఫస్ట్లోనే విత్తనాలు వేసేటప్పుడు డిఏపి అయితే వేశానండి. ఇంకా మనకు ఎలాంటి ఫర్టిలైజర్ వేసుకోవాలి, ఇంకా రూట్స్ కోసం అన్నట్టు ఏం వేయాలనేది మనము నెక్స్ట్ వీడియో ద్వారా మాట్లాడుకుందామండి. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు లైక్ కూడా చేయండి, దాంతోపాటు మీతోటి ఫార్మర్స్కి అయితే షేర్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలండి.